Friends, welcome to my channel Mister S L N Rao. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి బృహదీశ్వర టెంపుల్. దాదాపుగా ఇది వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దగ్గర దగ్గరగా సందర్భంగా ముద్రణ చేసిన కాయిన్స్. అదేవిధంగా ఇప్పుడు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి స్వామి వివేకానంద కాయిన్స్ ఫ్రెండ్స్. దగ్గర చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, స్వామి వివేకానంద కాయిన్స్. అదేవిధంగా నెక్స్ట్ మీకు చూపించబోయే కాయిన్స్ వచ్చి దండి మార్చి. దా చూడండి ఫ్రెండ్స్, గాంధీ గారు దండి మార్చి సమయంలో అంటే సందర్భంగా ఇవి ముద్రణ జరిగిన కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవి ఇవి స్టీల్ కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా ఇప్పుడు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి మహాత్మా బసవేశ్వర కాయిన్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా స్టీల్ కాయిన్స్, ఇవి కూడా రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి భగత్ సింగ్ కాయిన్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేసి చూపిస్తున్నాను, ఇవి కూడా స్టీల్ కాయిన్స్ చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు చూపిస్తున్న కాయిన్ కాయిన్ వచ్చి సెయింట్ ఆల్ఫానస్ కాయిన్స్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు చూపించబోయే కాయిన్స్ వచ్చి అంటే ఇప్పుడు చూపించబోయే కాయిన్స్ ఎక్కువగా మీకు స్టీల్ కాయిన్స్ ఎక్కువగా ఉన్నాయి అంటే ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియో అంటే ఈ వీడియోలో అంటే కాపర్ నికిల్ కాయిన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఎస్బీఐ కాయిన్స్ ఫ్రెండ్స్. ఇది ఎస్బీఐ హండ్రెడ్ ఇయర్స్ సందర్భంగా ముద్రణ జరిగిన కాయిన్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా స్టీల్ కాయిన్సే. అదేవిధంగా ఈ కాయిన్స్ కూడా రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్. చూడండి, ఈ కాయిన్స్ వచ్చి శ్రీ గురు నారాయణకి సంబంధించిన కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ కాయిన్స్ చాలామంది చూసి ఉంటారు. ఇవి ఇవి కూడా ఫైవ్ రూపీస్ కాయిన్స్లో రెండు వేల ఎనిమిది ఆ టైంలో ముద్రణ జరిగిన కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేసి చూపిస్తున్నాను మీకు. అదేవిధంగా ఈ కాయిన్స్ వచ్చి రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి కూడా. ఈ కాయిన్స్ వచ్చి Subrahmanyam C Subrahmanyam coins friends ఇవి. చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూపించబోయే కాయిన్స్ వచ్చి కామత్ గరు కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి, అంటే వాడుకుతున్న కాయిన్స్ ఇవి. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇవి కూడా ఏంటంటే బొమ్ రవీంద్రనాథ్ ఠాగూర్ ముద్రణ జరిగిన కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి, రవీంద్రనాథ్ కాయిన్స్. అదేవిధంగా ఢిల్లీ గేమ్స్ రెండు వేల పది సందర్భంగా ముద్రణ జరిగిన కాయిన్స్. అదేవిధంగా తక్కిడికి సంబంధించిన కాయిన్స్ చూడండి ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా మోతీలాల్ నెహ్రూ ఫ్రెండ్స్, మోతీలాల్ నెహ్రూ ఫ్రెండ్స్ ఇది.
చూడండి ఫ్రెండ్స్, అంటే ఇవి ముద్రణ జరిగిన కాయిన్స్లో ఎక్కువగా బొమ్మలు మీకు చూపిస్తున్నాను. Reserve Bank of India coins friends ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవి జనరల్గా అందరూ చూసే ఉంటారు. ఇవి ఇవి కొంచెం అంటే ఫైవ్ రూపీ కాయిన్లో పెద్ద సైజ్ ఫ్రెండ్స్ ఇవి. మెయిన్ సైజుగా పెద్ద ఉన్న సైజ్ ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా పార్లమెంటరీ కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి స్వతంత్రం వచ్చి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సందర్భంగా ముద్రణ జరిగిన కాయిన్స్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా మోతీలాల్ నెహ్రూ కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. చూడండి, ఈ లోపల ఏదో ఒకటి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇవి కూడా ఇవి కూడా ఎక్కువగా బల్క్గా ముద్రణ అయిన కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. పంతొమ్మిది వందల తొంభై రెండు అదేవిధంగా రెండు వేల నాలుగు మధ్యలో బాగా ముద్రణ జరిగిన కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. అంటే ఇవి జనరల్గా అంటే మనకి చాలా చోట్ల చూస్తూ ఉంటాం, కాకపోతే ఇన్ని రకాలు ఒకే చోట ఉండడం అనేది ఇది నేను సేకరణ చేసిన కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి అన్నీ. Okay friends, please like, share, subscribe friends.